భారత్ బంగ్లాదేశ్ మధ్య తొలి టెస్ట్ మ్యాచ్ చెన్నైలోని చిదంబరం స్టేడియంలో జరగబోతోంది. అయితే భారత జట్టు టర్నింగ్ పిచ్ని సిద్ధం చేయగలదు. ఇలాంటి బంగ్లా ఇలాంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్ బ్యాట్స్మెన్స్ టీమిండియా స్పిన్నర్లతో పోటీ పడే అవకాశం ఉంది. భారత్ వర్సెస్ బంగ్లాదేశ్ జట్ల మధ్య స్పిన్ బౌలింగ్ అతిపెద్ద అంశంగా మారనుంది. ఇది సిరీస్లో కీలక మార్పు అని స్పష్టం చేస్తుంది. చెన్నై వేదికగా జరగనున్న తొలి టెస్టులో టీమిండియా ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగనుంది. బంగ్లాదేశ్తో హైదరాబాద్లో జరగనున్న తొలి టెస్ట్ మ్యాచ్లో ప్లేయింగ్ ఎలెవెన్ ఇండియా ఏ జట్టు ఫీల్డింగ్ చేస్తుందో చూద్దాం. ఓపెనర్లుగా బంగ్లాదేశ్తో చెన్నైలో జరుగుతున్న తొలి టెస్ట్ మ్యాచ్లో కెప్టెన్ రోహిత్ శర్మతో కలిసి యశస్వి జైస్వాల్ ఇన్నింగ్స్ ప్రారంభించే అవకాశం కనబడుతోంది. కెప్టెన్ రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ తమ తుఫాన్ బ్యాటింగ్తో టీమిండియాకు దూకుడుగా ఆరంభాన్ని అందించగలరు. మిడిల్ ఆర్డర్లలో వన్ డౌన్లో శుభ్మన్ గిల్, నాలుగో స్థానంలో విరాట్ కోహ్లీ ఉంటారు. వికెట్ కీపర్ బ్యాట్స్మెన్గా ఐదో స్థానంలో రిషబ్ పంత్కి చోటు లభించొచ్చు. రిషబ్ పంత్ వికెట్ కీపర్ పాత్రలో కనిపించనున్నాడు. ఇటువంటి పరిస్థితుల్లో ధ్రువ్ జురెల్ ప్లేయింగ్ ఎలెవెన్లో బ్యాట్ పక్కన కూర్చోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కెప్టెన్ రోహిత్ శర్మ ధ్రువ్ జురెల్ను బలవంతంగా త్యాగం చేయించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక బంగ్లాదేశ్తో చెన్నై వేదికగా జరుగుతున్న మ్యాచ్లో ఆరో నెంబర్లో బ్యాటింగ్ చేసే బాధ్యతలను కేఎల్ రాహుల్కు అప్పగించారు. ఇక స్పెషలిస్ట్ బ్యాట్స్మెన్గా తను ఆడనున్నాడు. ఇక సర్ఫరాజ్ ఖాన్ ప్లేయింగ్ ఎలెవెన్లో కేఎల్ రాహుల్ వల్ల బెంచ్కే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే తనను కూడా జట్టులో చేర్చుకునే అవకాశం లేదు. ఆల్రౌండర్లుగా కనుక చూసుకున్నట్టయితే రవీంద్ర జడేజా రంగంలోకి దిగుతారు. ఇంకా స్పిన్నర్లుగా కుల్దీప్, రవిచంద్రన్ అశ్విన్లకు అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా స్పిన్లో నిష్ణాతులు. ఇక ఫాస్ట్ బౌలింగ్లో మహమ్మద్ షమి, సిరాజ్లు ఫాస్ట్ బౌలర్లుగా టీమిండియా ప్లేయింగ్ ఎలెవెన్లో చోటు దక్కించుకున్నారు. మొత్తం మీద అంచనా కనుక చూసుకున్నట్టయితే, అంటే ప్రాబబుల్ ప్లేయింగ్ ఎలెవెన్ చూసుకున్నట్టయితే రోహిత్ శర్మ, యశస్వి, శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, కేఎల్ రాహుల్, జడేజా, కుల్దీప్, అశ్విన్, షమి, సిరాజ్లు ఉంటారు.